Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి పాలిటెక్నిక్ జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ సబ్స్క్రైబర్స్కి ఈ యొక్క వీడియో యూజ్ అవుతుంది. ఏంటి అంటే టాపిక్, పాలిటెక్నిక్తో ప్రభుత్వ ఉద్యోగం రావాలి అంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అసలు మీరు పాలిటెక్నిక్ జాయిన్ అయ్యారు కాబట్టి ఫస్ట్ ఇయర్ నుండి ఫైనల్ ఇయర్ వరకు మీరు ప్రిపేర్ అవుతూ ఉంటే పర్ఫెక్ట్గా మీకు డెఫినెట్గా ప్రభుత్వ ఉద్యోగం అనేది డెఫినెట్గా వస్తుంది. ఎలా కాకపోతే మనం ఏ సబ్జెక్ట్స్ ప్రిపేర్ అవ్వాలి అనే దాని మీద ఒకసారి చెప్తాను. మేజర్గా మన ఛానల్లో ECET plus polytechnic subjects plus job ప్రిపరేషన్కి సంబంధించినటువంటి కోచింగ్ అనేది ఈ రోజు నుండి స్టార్ట్ అవుతుంది. మీకు వివరాలు కావాలంటే ఈ నెంబర్ని కాంటాక్ట్ అవ్వవచ్చు. Now coming to the video, మేజర్గా కొన్ని సబ్జెక్ట్స్ ప్రిపేర్ అవ్వాలి ఫస్ట్ ఇయర్ నుండి. అంటే గవర్నమెంట్ ఎగ్జామ్స్లో మేజర్గా అడిగేటువంటి క్వశ్చన్స్ ఏ సబ్జెక్ట్స్ నుంచి వస్తాయి అంటే ఇంజనీరింగ్కి సంబంధించి నేను చెప్తున్నాను. అంటే పాలిటెక్నిక్ టెక్నికల్ జాబ్స్కి సంబంధించి ఫస్ట్ మీరు ప్రిపేర్ అవ్వాల్సింది మన యొక్క ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్. మీరు ఏ బ్రాంచ్ అయితే తీసుకున్నారో ఆ బ్రాంచ్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు అంటే ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అడుగుతారు. ఆ ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ని ఏ టాపిక్ నుంచి ఎలా ఇస్తారు అనేది ఫస్ట్ ఇయర్ లెవెల్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు కూడా కంటిన్యూయస్ ప్రిపరేషన్ అనేది ఉండాలి 3 ఇయర్స్ కూడా. తర్వాత మ్యాథమెటిక్స్ బేసిక్స్ అంటే మేజర్గా అప్ టు 10th class వరకు, అప్ టు 10th class వరకు ఉన్నటువంటి మ్యాథమెటిక్స్ యొక్క బేసిక్స్ అనేది కంపల్సరిగా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. నెక్స్ట్ జనరల్ సైన్స్ అంటే 10th class వరకు ఉన్నటువంటి physics, chemistry, biology, 10th class వరకు ఉన్నటువంటి జనరల్ సైన్స్ ఏదైతే ఉందో ఫిజికల్ సైన్స్, బయాలజీ రెండూ కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వాలి. అంటే 8th, 9th, 10th standard ఉన్నవి ఫస్ట్ నుంచి మీరు ఫైనల్ ఇయర్ అయిపోయేంత వరకు కూడా రోజుకి కొన్ని టాపిక్స్ ప్రిపేర్ చేసుకుంటూ నోట్స్ ప్రిపరేషన్ చేసుకుంటూ ఉండాలి. అలానే రీజనింగ్ అనేటువంటి సబ్జెక్ట్ ఉంటుంది. రీజనింగ్ అంటే మేజర్గా ఇవి రైల్వే జాబ్స్లోను, నెక్స్ట్ బ్యాంక్ సెక్టార్ జాబ్స్లోను, నెక్స్ట్ రిమైనింగ్ ఏపీపీఎస్సి కండక్ట్ చేసేటువంటి ఎగ్జామ్స్లోను కూడా ఈ రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్ లేనిదే క్వశ్చన్ పేపర్ అనేది ఉండదు. యాప్టిట్యూడ్ is nothing but కొంత లాజికల్గా ఉండేటువంటి మ్యాథమెటిక్సే. సో ఈ రెండు సబ్జెక్టులు కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వాలి. రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్ ఈ రెండు కూడా ఎప్పుడు కూడా ప్రాక్టీస్ అనేది చేస్తూ ఉండాలి. తర్వాత కంప్యూటర్ బేసిక్స్, కంప్యూటర్స్ మీద కొన్ని క్వశ్చన్స్ అడుగుతాడు. అంటే మీరు ఏ బ్రాంచ్ అయినా చదవనివ్వండి, కంప్యూటర్ యొక్క ఫండమెంటల్స్ అంటే వర్డ్ డాక్యుమెంట్కి సంబంధించి, ఎంఎస్ ఆఫీస్కి సంబంధించి కానీ, లేదా ఇంటర్నెట్కి సంబంధించి కానీ, వెబ్ సర్వీసెస్ సంబంధించి కానీ, కొన్ని ఆన్లైన్ అప్లికేషన్స్ సంబంధించి కానీ, సైబర్ సెక్యూరిటీకి సంబంధించి కానీ కొన్ని క్వశ్చన్స్ గవర్నమెంట్ జాబ్స్ ఎగ్జామ్స్లో అడుగుతారు. కాబట్టి అది కూడా నేర్చుకుని ఉండాలి. నెక్స్ట్ అలానే general awareness and current affairs అంటే GK and current affairs, general awareness, current affairs. So ఈ సబ్జెక్టులు కూడా మీరు కరెంట్ అఫైర్స్ అంటే ఏంటంటే డే టు డే లైఫ్లో సొసైటీలో జరిగేటువంటి, అంటే మన స్టేట్ లెవెల్గా కావచ్చు, ఇండియా లెవెల్గా కావచ్చు, నెక్స్ట్ ఇంటర్నేషనల్ లెవెల్గా అయినా కానీ జరిగేటువంటి కొన్ని ఈవెంట్స్ ఉంటాయి. సపోజ్ ఒలింపిక్స్ ఉంది. ఒలింపిక్స్ అనేది ఇంటర్నేషనల్గా జరిగేటువంటి ఈవెంట్, దానికి సంబంధించినటువంటి బిట్స్ అడిగేటువంటి ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలా కొన్ని international events, national events, state level events ఉంటాయి. నెక్స్ట్ జనరల్ అవేర్నెస్ వచ్చేసరికి మీకు ఓవరాల్గా ఉన్నటువంటి జనరల్ నాలెడ్జ్ ఇంపార్టెంట్, అంటే 7 వండర్స్ ఇలాంటివి కొన్ని ఉంటాయి కదా, ఆల్రెడీ ఫిక్స్డ్గా ఉన్నటువంటి వాటి గురించి కూడా ఒక ఐడియా అనేది రావాలి. సో ఓవరాల్గా ఈ 7 టాపిక్స్ అంటే ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ నుంచి mathematics basics, general science, reasoning, aptitude, computer basics, general awareness, కనీసం రోజుకు కొంతైనా మీరు ఈ యొక్క గవర్నమెంట్ జాబ్ రావాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రిపేర్ అయితే మీకు డెఫినెట్గా ఈ 3 ఇయర్స్లో ప్రిపరేషన్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఇంకా చాలామందికి కొంత డౌట్ ఉంటుంది, ఇవి ప్రిపేర్ అవటం వల్ల మీకు క్యాంపస్ ఇంటర్వ్యూస్లో కూడా మంచి జాబ్ వచ్చేటువంటి, ప్రైవేట్ సెక్టార్లో కూడా మంచి జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సపోజ్ మీరు రేపు బీటెక్ కంప్లీట్ చేసి ఒక క్యాంపస్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి అంటే అక్కడ కూడా మీ యొక్క ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ అడుగుతారు, నెక్స్ట్ రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్ అడుగుతారు, కంప్యూటర్ బేసిక్స్ ఉంటుంది. సో కాబట్టి వీటిని డెఫినెట్గా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ మన ఛానల్ తరపున, మన ఇన్స్టిట్యూట్ తరపున దీనికి సంబంధించి ఇదే అప్రోచ్ వేలో మనం ఆల్రెడీ ఒక ప్లాన్ అనేది ప్రిపేర్ చేసి మన ఛానల్లో పెట్టడం జరిగింది. సో ఆ విధంగా మీరు ప్రిపేర్ అయినా, మీరు ఆ ప్రోగ్రాంలో జాయిన్ అయినా కానీ మేము కూడా మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇదండి ఈ వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మీలాగా పాలిటెక్నిక్ చదివేటువంటి స్టూడెంట్స్కి ఎక్కువ మంది రీచ్ అవుతుంది. షేర్ చేయండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే డెఫినెట్గా పాలిటెక్నిక్కి సంబంధించినటువంటి వీడియోస్, కెరీర్కి సంబంధించినటువంటి వీడియోస్ మన ఛానల్లో రావడం జరుగుతుంది. Thank you for watching Brunda Engineering Academy.